హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను బక్రీద్ స్పెషల్ ముస్లిమ్స్ మటన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేయడం స్టార్ట్ చేశానండి. ఆనియన్స్, టొమాటోస్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అన్నీ. ఇక్కడైతే నేను and half glass basmati rice తీసుకొని సోక్ చేసుకున్నానండి వన్ అవర్ బిఫోర్ బిర్యానీ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసి పచ్చని పప్పు అయితే నానబెట్టుకున్నానండి కట్టా కోసమని. ఇక్కడైతే అల్లం తరుగు అలానే వెల్లుల్లి కూడా తరుక్కున్నానండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, పుదీనా తరుక్కున్నానండి. ఈ బిర్యానీలోకి అయితే టూ టైప్స్ ఆఫ్ మసాలాస్ అండి. ఒకటి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకోటి వచ్చేసి ధనియాలు, గసగసాలు, చెక్క, లవంగా, కొబ్బరి ముక్కలు వేసి చేస్తారండి. అదొక పేస్ట్. ఇందులో కొంచెం క్లిప్ మిస్ అయిందండి. ఎవరికైనా డౌట్ ఉంటే అడగండి, నేను చెప్తాను కామెంట్స్లో. బిర్యానీలో అయితే టూ టైప్స్ ఆఫ్ మసాలాస్ వేసానండి. అలా వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ట్రెడిషనల్ బిర్యానీలో ఇలానే వేస్తారండి. ఇదైతే రెస్టారెంట్ స్టైల్ బిర్యానీ కాదండి, ట్రెడిషనల్ స్టైల్ ముస్లిమ్స్ చేసుకునేది. ఇక్కడైతే నేను ఆనియన్స్ అవన్నీ అయినాక టూ టైప్స్ ఆఫ్ మసాలాస్ వేసేసి గోల్డెన్ బ్రౌన్ లేత రంగులోకి వచ్చాక టమాటాలు వేసాను. టమాటాలు వేసాక బాగా మగ్గిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా కలుపుకొని ఆ తర్వాత ఇందులోకి ఉప్పు, పసుపు, కారం వేసి ఒక టూ మినిట్స్ వరకు బాగా వేయించుకున్నాక నేనైతే ఫస్ట్ మటన్ని ఉడకబెట్టుకొని పెట్టుకున్నానండి. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్నానండి. ఆ మటన్ ముక్కలను అయితే ఈ మసాలాలోకి వేసి మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేటట్టుగా వేసుకున్నానండి. ఇందులోకి అయితే మిల్క్ అండ్ కర్డ్ని యాడ్ చేస్తానండి. ఒక చిన్న cup curd and milk add చేశానండి. ఈ రెండు యాడ్ చేయడం వల్ల బిర్యానీకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే బిర్యానీకి కావాల్సిన కుర్మా కూడా రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్నాక పచ్చిమిర్చి వేయడం నేను మర్చిపోయానండి అందులోకి, అందుకోసమని ఇప్పుడైతే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం మూత పెట్టేసి మటన్ అయితే కొంచెం మెత్తబడి అంత వరకు పెట్టుకోవాలండి. ఆ తర్వాత కుర్మా రెడీ అయిన తర్వాత ఇందులోకి సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకున్న రైస్ అయితే రెడీగా పెట్టుకున్నానండి. కుర్మా అయిన వెంటనే వేసేసుకోవచ్చని. సో ఇప్పుడైతే ఇందులోకి రైస్ని యాడ్ చేసేసుకుంటానండి. కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడే ఉప్పు, కారం, పసుపు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసేసుకోవాలండి. టేస్ట్ చూసుకొని ఇక్కడైతే నేను ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని, ఎందుకంటే కింద ఉండిపోతే బాగా కలపడానికి కుదరదండి. ఇక్కడైతే సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకున్న రైస్ వడకట్టుకున్నానండి. ఇప్పుడైతే నేను మళ్ళీ స్టవ్ మీద ఇది పెట్టి వెసలు పెట్టేసుకొని అందులోకి రైస్ ఒక లేయర్ వేసేసి దానిపైన కోర్మా ఒక లేయర్ వేసానండి. ఆ తర్వాత మళ్ళీ రైస్ వేసి తర్వాత మళ్ళీ కోర్మా వేసి దమ్కి పెట్టేసుకున్నానండి. ఇంతే అండి, ఎంతో simple and traditional Muslim style mutton biryani అయితే రెడీ అయిపోయింది. నేను దమ్కి అయితే పెట్టేస్తున్నానండి. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ధనియాలు, గసగసాలు, కొబ్బరి, చెక్క లవంగా వేసిన పేస్ట్ ఒకటండి. ఈ రెండు మాత్రం మిస్ చేయకుండా వేయాలి. అలానే కర్డ్ అండ్ మిల్క్ అనేది యాడ్ చేస్తే బాగా టేస్ట్ అనేది వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో అయితే నేను జీడిపప్పు వేయించుకొని పైన గార్నిషింగ్ లాగా చేసుకున్నానండి. నెయ్యి కూడా యాడ్ చేశానండి. వీడియోలో కనపడలేదేమో, క్లిప్స్ కొన్ని మిస్ అయినాయండి నెయ్యి యాడ్ చేసేది. అందుకనే నేను జీడిపప్పు వేయించి పైన వేసానండి. ఇక్కడైతే నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు బిర్యానీ అయితే మస్తుగా వచ్చిందండి. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ బిర్యానీ గురించి కామెంట్స్లో తెలియజేయండి. Please don't forget to subscribe. Thank you.